ఖరీఫ్లో దళారులతో రైతులు మోసపోకుండా సీసీఐ వద్ద మాత్రమే పత్తి అమ్మకాలు జరిగేలా అధికారులు చర్యలు తీసుకోవాలని వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు అన్నారు. నిర్దేశిత తేమ ఉండేలా మార్కెట్కు తీసుకొస్తే సరైన గిట్టుబాటు ధర పొందుతారనే విషయంపై రైతులకు అవగాహన కల్పించాలని సూచించారు. వ్యవసాయ, మార్కెటింగ్, సహకార, చేనేత, జౌళి శాఖల కార్యకలాపాలపై సచివాలయంలో సమీక్షించిన తుమ్మల ఖరీఫ్ పంట కోతలు, మద్దతు ధరకి పంటల సేకరణ, తీసుకుంటున్న జాగ్రత్తలపై ఆరా తీశారు. కోహెడా మార్కెట్ నిర్మాణం ప్రగతి, కార్యాచరణ ప్రణాళికపై చర్చించారు. సోయా చిక్కుడు, పెసర కొనుగోళ్లకి మద్దతు ధర విషయాన్ని మరోసారి కేంద్రం దృష్టికి తీసుకెళ్లాలని ఆదేశించారు. ఈనాం సర్వర్లో సమస్యలతో రైతులు పడుతున్న ఇబ్బందులను కేంద్రం దృష్టికి తీసుకెళ్లి వేగంగా పరిష్కరించాలని తుమ్మల సూచించారు. వచ్చే మంగళవారం రైతు నేస్తం కార్యక్రమంలో పత్తి కొనుగోళ్లపై మరోసారి రైతులకు అవగాహన కల్పించాలని సూచించారు. గత సీజన్లో జరిగిన పొరపాట్లు పునరావృతం కాకుండా చూడాలని మంత్రి తుమ్మల స్పష్టం చేశారు.